Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం ఖమ్మం మార్కెట్లో ఈరోజు మిర్చి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు 10వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఇక్కడ ఖమ్మం మార్కెట్లో బెస్ట్ తేజ రకం వచ్చేసి 18,700 రూపాయల దాకా అయితే కొనుగోలు చేశారు. 18,700 రూపీస్. అలాగే మీడియం క్వాలిటీ వచ్చేసి 18,000 నుంచి 18,500 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 18,000 to 18,500 rupees ఒక కింటా మిర్చి. ఇంకా తేజ పటికి వచ్చేసి బెస్ట్ రకం 11,000 నుంచి 11,500 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 11,000 to 11,500 rupees దాకా అయితే మార్కెట్ జరుగుతుంది ఖమ్మం మార్కెట్లో. మార్కెట్ చూసుకుంటే నిన్నటి మీద బెస్ట్ తేజ రకంలో కింటాకి 300 రూపాయల దాకా అయితే తగ్గింది. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.